Praise lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్య భాగం ఈరోజు చూసుకుందాం. ఈ సమయంలో అంశం ఏమిటంటే, ఎక్కడ విశ్వాసికి తృప్తికరమైన జీవితం ఉంటుంది? ప్రశ్న. ఎక్కడ విశ్వాసికి తృప్తికరమైన జీవితం ఉంటుంది అన్నది ఈరోజు అంశం, ప్రశ్నే అంశం. అయితే లేఖన భాగం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో ఏముందంట అంటే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు అనే మాట ఉంది. ఏమండి, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, తన నిత్య మహిమకు మనం పిలువబడ్డామన్నది. కనుక తన నిత్య మహిమకు పిలువబడ్డాం. ఆ నిత్య మహిమకు పిలువబడిన మనము ప్రభుని ప్రియమైన వాళ్ళారా, ఎందుకు తృప్తికరమైన జీవితం కలిగి లేము? అయితే ఈరోజు అంశం కూడా ఏంటి? ఎక్కడ విశ్వాసికి తృప్తికరమైన జీవితం కలుగుతుంది? మనము తృప్తిపరచబడటానికి, ఆశీర్వదించబడటానికి నిత్య మహిమకు పిలువబడ్డామని చెప్పుకుంటున్నామే. మరి ప్రియ దేవుని జనాంగం, ఇది మీకు అర్థమవటానికి ఒక విషయం మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. నిత్య మహిమ నుండి అంటే దేవుడు నిత్యత్వపు ఆలోచనతోనే ఆ యొక్క భూమిని సృష్టించాడు. ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే, తరము వెంబడి తరము గతించిపోతుంది కానీ భూమి శాశ్వత కాలం ఉంటుందంట. దేవుడు ఎవరు అంటే అంతము లేనివాడు, నిత్యుడైన దేవుడు నిత్యత్వపు ఉద్దేశంతో భూమిని చేశాడు. ఆ తర్వాత ఏదైనా వనముని కూడా నిత్యత్వపు ఉద్దేశంతోనే చేశాడు. ఆ తర్వాత మానవుని కూడా తన ఆత్మను మానవుల్లో పెట్టి, మానవులు ఉండేటి ఆ యొక్క మట్టి, నిత్యత్వపు ఉనికి కలిగిన ఆ యొక్క మట్టిలో నుండి, భూమిలో నుండి మానవుని తయారు చేసి నిత్యత్వపు ఉద్దేశంతోనే దేవుడు చేశాడు. అయితే ప్రియ దేవుని జనాంగమా, అక్కడ ఏముంది అంటే ఆ యొక్క భూమి మీద ఏదైనా వనమును దేవుడు ఉంచాడు నిత్యత్వపు ఉద్దేశంతో ఉంచి. దేవుడు అక్కడ తృప్తికరమైన జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని ఆదమవ్వలకు ఏర్పాటు చేశాడు. కనుక తృప్తికరమైన, ప్రశాంతకరమైన రెండు జీవితాలు మనకు కనబడుతున్నాయి. కాబట్టి ఇక్కడ మనకి ఏంటి అర్థం కావాలి అంటే, తృప్తికరమైన జీవితము లేక ప్రశాంతకరమైన జీవితము నుండి ఆదాము వెళ్ళగొట్టబడ్డాడు కేవలము పాపము కారణాన అని చెప్తాం. ఏంటి పాపము అంటే ప్రియమైన వలన, అక్కడ ఆదాము నెగిటివ్ ఎమోషన్స్తో దేవుడు తినకూడదని చెప్పిన పండుని తిన్నాడు. ఏంటండి నెగిటివ్ ఎమోషన్ అంటారు, కొత్త బోధలాగా ఉంది అనుకుంటారేమో. ప్రియ దేవుని జనాంగమా, ఏంటి పరిస్థితి అంటే, అక్కడ దేవుడు ఆ పండ్లు మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలం యొక్క పండ్లు తినకూడదని ఎవరికి చెప్పాడు? ఆదాముకి చెప్పాడు. ఎవరికి చూపించాడు? ఆదాముకి చూపించాడు. మరి అలాంటప్పుడు అవ్వమ్మ ఆ పండ్లలో కొన్ని తీసుకొని తిని ఆదాముకి ఇచ్చినప్పుడు కనీసం గద్దించాడా? గద్దించలే.
ఎందుకు గద్దించలేదట? అయ్యో, దేవుడు తినకూడదని చెప్పాడు, ఏంటి అలా చేస్తున్నావు నువ్వు? నేను తిన్నావు, నువ్వు తింటే తిను, అసలు నువ్వు కూడా తినకూడదు అని చెప్పాలి కదా. అలాగనలేదు. ఎందుకు అనలేదనేది మనకు అవగాహన చేసుకుంటే, ఆదాము ఆ యొక్క అవ్వమ్మకి బాధపరచకూడదని, మనుషుల్ని సంతోషపెట్టాలనే స్వభావంతో తీసుకుని తిన్నాడేమో ఒకటోదిగా. రెండోదిగా అవ్వమ్మ యొక్క సౌందర్యాన్ని చూసి లేకపోతే అందాన్ని చూసి ఆ యొక్క నెగిటివ్ ఫీలింగ్తో నింపబడ్డాడేమో మనకు తెలియదు, అది కరెక్ట్ అని కాదు కానీ ఏమో. మూడోది ఏంటంటే దేవుడు తినకూడదని చెప్పాడు కదా, ఎందుకు తింటున్నావు అని గద్దించడానికి కూడా ఇష్టపడట్లేదు. అంటే అడ్మినిస్ట్రేషన్ భాగం అనేది ఆయన నిర్వర్తించట్లేదు. కాబట్టి ఏం చేశారట, అవ్వమ్మ ఇచ్చినప్పుడు తీసుకుని తిన్నాడు. అంటే అవ్వమ్మ మీద ఇష్టం పెరిగిపోయి అవసరమైతే దేవుని మాటనే ప్రక్కన పెట్టేసి తినాలి అనుకున్నది తినేశాడు. కనుక ఏం కనబడుతుంది అక్కడ? నెగిటివ్ ఫీలింగ్స్ కనబడుతున్నాయి. అంటే దేవుని నియమానికి విరుద్ధమైన ఫీలింగ్స్ కనబడుతున్నాయి వాటిని బట్టి. ఆ తర్వాత ఏమైందట, దేవుడు వచ్చి ఆదమా నువ్వు ఎక్కడున్నావంటే ఏమంటాడు, నీవు నాకు ఇచ్చిన ఈ అవ్వే ఆ పండ్లు కూడా తీసుకుని ఇచ్చింది నాకు అంటాడు. నువ్వు అన్నప్పుడు, నువ్వు పిలిచినప్పుడు చెట్ల చాటును దాగున్నాము అన్నప్పుడు దేవుడు తినకూడదని చెప్పిన పండు ఎందుకు తిన్నావని అడిగినప్పుడు నీవు నాకు ఇచ్చిన ఈ అవ్వే అని కారణం షాక్ చూపిస్తున్నాడు. అంటే ఇప్పుడు అర్థం ఏంటంటే నెగిటివ్ యాటిట్యూడ్. ఏంటి నెగిటివ్ యాటిట్యూడు? నేరుగా వచ్చయ్యా దేవా తినేశాను, ఆ తండ్రి తినేసాం, తప్పైపోయింది, ఏదో రీతిగా తినేశాను, నా తప్పు అని ఒప్పుకోలేదు. ఏమంటున్నాడు? నెగిటివ్ యాటిట్యూడ్ చూపిస్తున్నాడు. నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చాయి, నెగిటివ్ వైఖరిని చూపిస్తున్నాడు, వ్యతిరేక వైఖరిని, ధోరణిని. తర్వాత ఏంటంటే నెగిటివ్ ఎమోషన్స్ కలిగి ఆ మాట్లాడుతున్నట్లుగా అక్కడ మనం గమనించగలం. కాబట్టి ఏం కలిగిందట అంటే తృప్తికరమైన జీవితము, ప్రశాంతమైన జీవితము, ఆ రెండు నిత్యత్వంతో కూడిన ఏదైనా వరములు ఉండే జీవితముని పాడు చేసుకుని ఏదైనా వరంలో నుండి బయటికి వెళ్ళగొట్టబడ్డాడు ఒకటోదిగా. రెండోది ఏమేటట, దేవుడు చెప్పిన విధించిన శాపం ఆపాదమై ఆదము నుండికి పాపం వచ్చింది, ఆయుష్ ప్రమాణం తగ్గిపోయింది. ఈ భూమి మీద ఉండే జీవితంలో ఉండే ఆయుష్ ప్రమాణం అనేది తగ్గిపోయింది. కానీ ఆ యొక్క ఆదాము యొక్క డిఎన్ఏకి, ఆదాము యొక్క ఆత్మకు ఆయుష్ ప్రమాణం తగ్గిపోలేదు. కానీ ఆ ఇక్కడ బ్రతుకుకి, ఈ భూమి మీద ఉండే బ్రతుకుకి తగ్గిపోయింది. ఈ కారణాన్ని బట్టి ఏమైందట అంటే ప్రియ దేవుని జనాంగమా, ఈ కారణాన్ని బట్టి వెలుపలికి నెట్టివేయబడ్డాడు. కాబట్టి దేవుని ఉద్దేశం ఏంటి అంటే ఈ రెండు రకాల జీవితాల్ని అక్కడ పెట్టేది దేనికి సాదృశ్యం ఉందని మనం ఆలోచించవచ్చు. అంటే ఏదైనా మనం ఉండేటువంటి తృప్తికరమైన జీవితము, క్రొత్త భూమి క్రొత్త ఆకాశాల యందు జరగబోయే వెయ్యేండ్ల పరిపాలన జీవితం అనేది సాదృశ్యంగా కనబడుతుంది అక్కడ. ఆ తర్వాత ఏదైనా వనం ఉండేటువంటి ప్రశాంతమైన జీవితము నిత్యత్వపు జీవితానికి, అనగా పరలోకములో ఉండే నేరుగా బియాండ్ the universe పరలోకంలో ఉండే జీవితానికి సాదృశ్యంగా కనబడుతుంది. అయితే ఇక్కడ గమనించే విషయం, ఏదైనా వనం నుండి ఎందుకు ఆదాము నెట్టివేయబడ్డాడంటే పాపి అయిపోయిన కారణం ఒక్కటే కాదు, negative emotion, negative feeling, negative attitude. ఈ వ్యతిరేకపు వైఖరులు వాటిని బట్టి ఆదాము తినకుండా పడు తిని దాన్ని బట్టి దేవునికి శాప ఆపాదమై ఆదామునికి పాప వచ్చింది కనుక ఆదాము బయటికి నెట్టి వేయబడ్డాడు. కనుక ఈ భూమి మీద సంతోషం లేదు. ఈ వెలుపల ఏముందట అంటే ప్రిమేట్ వలన ఈ ఏదైనా వెలుపల జీవితం ఎప్పుడు కష్టము, వ్యయాస, ప్రయాస మరియు కన్నీరే. కనుక మానవ జాతి ఎలాగా మ్రగ్గిపోతున్నప్పుడు దేవుడు సృష్టికర్త కనుక ఆదాము అవ్వలు తన పిల్లలుగా తయారు చేసుకున్నాడు నిత్యత్వ ఉద్దేశంతో. కాబట్టి దేవుడు విడిచిపెట్టక దేవుని పిల్లలు ఏదేమి లోపల జీవితమును కలిగి మరలా పరలోక రాజ్యపు జీవితంలోను పరలోకంలోను కూడా ఈ తృప్తికరమైన జీవితాన్ని, ప్రశాంతకరమైన జీవితాన్ని అనుభవించాలి నా పిల్లలు అనుకొని దేవుడు ముందుగా రచించాడు. ఏంటంటే అంటే ఈ భూమి మీద ఉండే జీవితం తర్వాత విశ్వాసికి అంటే ఈ భూమి మీద ఉండే జీవితము ఏంటంటే దేవుని రాజ్యపు జీవితం. నెక్స్ట్ రాబోయే తృప్తికరమైన జీవితం ఇచ్చేది ఏంటంటే పరలోక రాజ్యము యొక్క జీవితం 1000 సంవత్సరములది. ఆ తర్వాత ఏంటట అంటే ప్రిమేట్ వల్ల పరలోకపు జీవితం. పరలోకపు జీవితం అంటే బియాండ్ the universe, అవతల యూనివర్స్ కావాలి ఉండేటువంటి జీవితం. అది దేవుని యొక్క నివాస స్థలం, అనగా తెలుగులో మోక్షము అంటారు. శాశ్వత కాలం అది. ఈ భూమి మీద జీవితం బలముంటే, అధిక బలముంటే 60 సంవత్సరాలు, లేకపోతే 100 సంవత్సరాలు మాత్రమే. గనుక ఈ భూమి మీద జీవితంలో తన పిల్లలు పాపం యొక్క కారణాన్ని బట్టి కష్టాన్ని, కన్నీరుని, వేదనను అనుభవిస్తున్నారని దేవుడు గుర్తెరిగి ఏం చేశారట, మరలా తన మానవుల్ని తన పిల్లలుగా మార్చుకొని మరలా ఆదాము అవ్వలో నుంచి పోయిన దైవిక బీజముని ఆ యొక్క విశ్వాసంలో మరలా కలిగింపజేసి దేవుని పిల్లలుగా తన పిల్లలుగా చేసుకొని మరలా వారికి తృప్తికరమైన జీవితము, పరలోక రాజ్యం జీవితం ఇచ్చి ప్రశాంతమైన జీవితం తనతో నిత్యం ఉండే జీవితంలో తీసుకెళ్ళటానికి దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడు ప్రియులారా. అందుకే గమనించండి, ఆ యేసుక్రీస్తు ప్రభువు అంటున్నారు, ఏమంటున్నారు? ప్రయాసపడి భారము మోసుకున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును అన్నాడు. ఏంటట? ఈ భూమి మీద జీవితం విశ్రాంతి ఉంటుందా? తృప్తి ఉంటుందా? సంతోషం ఉంటుందా? కన్నీరు, వేదన, రోగము, బాధ, ఆ యొక్క అసంతృప్తి, ఉద్రేకాలు, భావోద్రేకాలు, కోపోద్రేకాలు, నష్టము, కష్టము అన్నీ ఉంటాయి. కానీ యేసు ప్రభు ఏమంటున్నారు అంటే ప్రిమేట్ వాళ్ళు అంటున్న మాట, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేతును. ఏంటి ఆ విశ్రాంతి? ఈ 100 సంవత్సరాల జీవితంలో మాత్రమే కాదు, 1000 సంవత్సరములు క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఎందుండే ఆ జీవితంలో నీకు తృప్తికరమైన జీవితాన్ని, విశ్రాంతిని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వారు పిలిచారు. తర్వాత చూస్తే ప్రియమైన వాళ్ళారా, పరలోక రాజ్యము సమీపించుచున్నది కనుక మారు మనసు పొందుడని యేసుక్రీస్తు ప్రభు వారు నోరు విప్పిన మొట్టమొదటి సువార్త, మొట్టమొదటి మాటలు అవి పలికాడు. అంటే ఏంటంటే పరలోక రాజ్యము సమీపించుచున్నది అంటే అర్థం ఏంటి అంటే, తృప్తికరమైన జీవితం మీకు ఇస్తున్నాను, అది రాబోతుంది కాబట్టి ఏంటంట మారు మనసు పొందుడి అంటే ఏంటి? ఈ నూరేండ్ల జీవితంలో ఉండేటి వీటి మీద మనసు పెట్టుకోకండి, పైన వాటిని వెతకండి. ఏంటది? రాబో జీవితం, పరలోక రాజ్యపు జీవితం. ఆ తర్వాత జీవితం పరలోకపు జీవితం. పరలోకపు రాజ్య జీవితం అంటే 1000 ఏండ్లలో క్రొత్త భూమి క్రొత్త ఆకాశం మీదకు ఆ యొక్క పరలోకం నుంచి నూతన యెరూషలేము భూమి మీద దిగి ఆ భూమి మీద దిగి వస్తుంది. దేవుడు కూడా దిగి ఆ భూమి మీద నివాసం చేస్తాడు మనుషులతో పాటుగా 1000 సంవత్సరాలు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు యోహాను సువార్త 3:16 ఏమంటున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాడిని విశ్వాసం ఉంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు, అంటే తర్వాత ఉండే జీవితం పరలోకంలో ఉండేటువంటి నిత్యత్వం జీవితం పొందినట్లుగా దేవుడు ఆహ్వానం పలుకుతున్నాడు. అంటే ఇప్పుడు ఏంటంట, ఆదాము అవ్వలు ఏదైనా వనంలో ఉండే తృప్తికరమైన జీవితాన్ని, ప్రశాంతికరమైన జీవితాన్ని, negative emotions, negative feelings, negative attitude అంటే వ్యతిరేకపు ధోరణి, బ్రతుకు, మాట తీరు మీకు అర్థమవటానికి ఏంటట ఇప్పుడు యూత్ కానీ లేకపోతే ఇప్పుడు ఉండే సమాజం ఏంటంటే ఒక మాట ఆడితే తల్లిదండ్రులు కానీ పెద్దవారు కానీ ఒక మాట ఆడితే అయ్యో ఎందుకన్నారు ఆ మాట అని ఆలోచించి వెంటనే కౌంటర్ వేసేస్తారు. మాకు తెలుసులే అంటారు, లేకపోతే పెద్ద చెప్పొచ్చాలి అంటారు, ముందు నీ పరిస్థితి చూసుకుంటారు. మొత్తానికి ఏదైనా ఆ మాట పెద్దలు ఎందుకు ఆ మాట అన్నారని ఆలోచించకుండా ఏం చేస్తారు? కౌంటర్ వేస్తారు. అంటే అది నెగిటివ్ యాటిట్యూడ్. నెగిటివ్ యాటిట్యూడ్ ఉన్నా, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నా, నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నా ఏమైందట, ఆదామావులు ఎలాగైతే ఆ యొక్క నిత్యత్వపు ఉనికి కలిగిన ఏదైనా వనముల నుండి బయటికి నెట్టివేయబడ్డారో, మరల ఎందుకంటే నెట్టివేయబడ్డారంటే దానిలో వారికి స్థానం లేదు. అలాగుననే నిత్యత్వపు ఆ యొక్క జీవితం కలిగిన ఆ పరలోకము కానీ, నిత్య మహిమలో ఉండేటి రెండో భాగం అనబడిన ఈ వెయ్యేండ్ల పరిపాలన అనబడ్డ పరలోకపు రాజ్యపు జీవితంలో కానీ వెళ్ళటానికి అనుమతి లేదు. గమనించారా? ఏదైనా వనమునికి దేవుడు ఆ కెరూబుల్ని పెట్టాడు, అగ్ని జ్వాల ఖడ్గములను పెట్టాడు, అగ్ని జ్వాలలు పెట్టాడు. ఎందుకంటే లోపలికి వెళ్ళటానికి వీలు లేకుండా. అంటే ఏంటి మనకు అర్థం అవ్వాలంటే negative emotions, negative feelings, negative attitude అంటే వ్యతిరేకపు ప్రవర్తనలు, నైతికతకు విరుద్ధమైన ప్రవర్తనలు, నైతికతకు నైతిక విలువలకు విరుద్ధమైన బ్రతుకు, నైతిక బాధ్యతలకు విరుద్ధమైన బ్రతుకు, విరుద్ధమైన మాటలు, నైతిక గుణలక్షణాలకు విరుద్ధమైన ధోరణుల్ని కలిగి ఉంటే ఏదైనా మనలోనికే కాదు పరలోకంలోనికి కూడా వెళ్ళలేము. దేవుడు ఒకనొక సమయంలో వార్నింగ్ ఇచ్చాడు, నా కుమారుడా, నెగిటివ్ ఎమోషన్స్ నీకు వస్తున్నాయి, నీవు అలాగైతే పరలోక రాజ్యంలో ప్రవేశించలేవు, మారు మనసు పొందు అని చెప్పాడు. ప్రియ దేవుని జనాంగమా, ప్రభా ఎంత సేవ చేశాను ప్రభా, ఇన్ని బైబిల్ కాలేజీలు చేశాను ప్రభా, ఎంతమంది సేవకులు తయారు చేశాను ప్రభా, ఇన్ని ప్రసంగాలు చేశాను ప్రభా, 2 దేశాలు వెళ్ళాను ప్రభా ఇంటర్నేషనల్ స్పీకర్ కంటే కుదరదు, మోషేకే దిక్కులేదు. ఓకేనా? కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఆ యొక్క నెగిటివ్ బ్రతుకు అనేది నైతిక విలువలకు విరుద్ధమైన బ్రతుకు, మాటలు, ధోరణి, నడవడిక, బాధ్యతలకు, గుణలక్షణాలకు విరుద్ధమైనవి జరిగిస్తూ ఉంటే నువ్వు క్రైస్తవుడు అయినప్పటికీ కూడా నీకు ఆ రాజ్యానికి వెళ్ళటానికి అవకాశం లేదు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఎవరైతే భయభక్తులు కలిగి దేవుని యెడల భయభక్తులు కలిగి దేవుని నామ నిమిత్తం హింసించబడుతున్నారో, దేవుని నిమిత్తం వధించబడుతున్నారో, దేవుని నిమిత్తం ఆకలి దప్పులతో ఉంటున్నారో వాళ్ళు తృప్తిపరచబడుతున్నారు. ఎక్కడ? మత్తయి సువార్త 5వ అధ్యాయం నుండి ధన్యతలన్నీ ఎక్కడా? అక్కడ కోసం. ఎక్కడ? 1000 సంవత్సరముల బ్రతుకు కోసం. నెక్స్ట్ రాబోయే జీవితం, రెండవ జీవితం, ఆ తర్వాత మూడవ జీవితం ప్రశాంతికరమైన జీవితం. కనుక ఒక సేవకురాలు, ఒక సేవకుడు ఇద్దరు కలిసి సంభాషణ చేసుకుంటారు. అది మేము విన్నాం. ఏంటంటే ఇంకెప్పుడు దేవుడు మనకు తృప్తినిస్తాడయ్యా? తృప్తికరమైన జీవితాన్ని ఇంకెప్పుడు ఇస్తాడు? శ్రమలు, కష్టాలు, రోగాలు ఎక్కువైపోతున్నాయి, సమస్యలు ఎక్కువైపోతున్నాయి, బాధలు ఎక్కువైపోతున్నాయి, ఇంకెప్పుడు మనకు సుఖాలు ఇస్తాడు దేవుడు? ఎందుకు ఈ సేవ అన్నట్లుగా వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నప్పుడు ప్రియ దేవుని జనాంగమా, నేను వెళ్ళి అడిగాను. ఏంటి అడిగాను? ఎన్ని సంవత్సరాలమ్మా ఇంకా బ్రతుకుతావు? నీ వయసు అంతా 52 సంవత్సరాలు. ఇంకెన్ని సంవత్సరాలు బ్రతుకుతావమ్మా? మహా అయితే ఒక 10 లేకపోతే 20 సంవత్సరాలు బ్రతుకుతాను బాబు. అది దేవుడిదయ్యా, ఏం చేస్తాం మా కర్మ అంటే దేవుడిదే, ఏం చేస్తాం మా కర్మ. కనుక అప్పుడు నేను అన్నాను, ఏమమ్మా ఈ మహాపోని 80 సంవత్సరాలు వేసుకుందాం నీ ఆయుష్. 80 సంవత్సరాల్లో ఉండే నీ బాధలు కష్టాలు దేవుని బట్టి ఉన్నాయి కదా, ఇంకెప్పుడు అని చెప్పి ప్రశ్నిస్తున్నావే, దేవుణ్ణి విడిచిపెట్టడానికి కూడా ఇష్టపడుతున్నావే. అది మరి నీకు తృప్తికరమైన జీవితం దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు, ప్రశాంతికరమైన జీవితాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. తృప్తికరమైన జీవితం అయితే 1000 సంవత్సరముల పాటు క్రొత్త భూమి క్రొత్త ఆకాశం ఉండే జీవితం, ఆ తర్వాత నిత్యత్వం, మోక్షం, ప్రశాంతికరమైన జీవితం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి నీకు ఈ 80 సంవత్సరాల జీవితం అవసరమా, లేక ఆ యొక్క 1000 సంవత్సరాల తర్వాత ఉండే నిత్యత్వం అవసరం అని ప్రశ్నించినప్పుడు, అయ్యా ఈ ఏదో కష్టం మనసు దుఃఖం పెట్టి అన్నాను కానంటే అలాంటి నెగిటివ్ ఎమోషన్స్కి వెళ్ళిపోతే మన పరలోకం కూడా వెళ్ళలేమమ్మా అని చెప్పడానికి ఇష్టపడ్డాను. కనుక ప్రియ దేవుని జనాంగమా, ఆ యొక్క నిత్యత్వంలోకి వెళ్ళాలి, మా యొక్క 1000 పరిపాలనలో తృప్తికరమైన జీవితం అనిపించాలని ఉందా, లేకపోతే ఇక్కడే అనేది ఉండాలా? నీ ఇష్టం, ఆలోచించుకో. Choice is in your hands. Okay, సమాధానం ఏంటంటే పరలోక రాజ్యం అనేది క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఉందని అనడానికి చాలా వీడియోలు చేశాను నా యొక్క యూట్యూబ్లో చూడండి. అయితే దీనికి సాక్ష్యం ఏంటంటే ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఉండే ఆ తృప్తికరమైన జీవితం 1000 పరిపాలన అంటానికి సాక్ష్యాధారాలు ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారే సాక్ష్యం. ఏమని? పరలోక రాజ్యము సమీపించుచున్నది. పిలాతు అడుగుతాడు, నీవు రాజు అంటే అవును నీవన్నట్లే అంటాడు యేసు ప్రభువారు, నీవన్నట్లే అంటాడు.
ఇంకో మాట ఏమంటాడట? నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. ఏ లోక సంబంధమైనది? పరలోక సంబంధమైనది, పరలోక రాజ్యపు సంబంధమైన, అంటే వేరే క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలు ఉండే లోకం యొక్క సంబంధమైనది. అంటే అక్కడ సముద్రం ఉండదు, సముద్రం లేని ఆ లోకం సంబంధమైనది అని యేసు ప్రభు వారు మాట్లాడతారు. తర్వాత యోహాను సాక్ష్యం ఏంటంటే ఆ యొక్క ప్రకటన గ్రంథం ఆ యొక్క 21 అధ్యాయం 1-4 వచనాల్లో ఎలాగుంది. ప్రకటన గ్రంథం 21 అధ్యాయము 1-4 వచనాలు ఎలాగుంది. అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు. ఆ సందర్భంలో చెప్తున్న మాట 4వ వచనం చదివితే, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. ఏంటి గతించిపోయాయి? ఈ భూమి మీద ఉండే జీవితం ఏమన్నాడు ఇక్కడ? మొదటి ఆకాశం మొదటి భూమి గతించిపోయి అన్నాడు ఇక్కడ 1వ వచనంలో. 4వ వచనం ఏంటంటే మొదటి సంగతులు గతించిపోయాయి కనుక ఇప్పుడు తృప్తికరమైన జీవితం అనుభవించే పరిస్థితి. దేవుని నివాసము మనుషులతో ఉంటుంది. అక్కడ కన్నీరైనను దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఏమీ ఉండదు. ఆయన వారి కన్నీరు తుడుస్తాడు. ఆయనే వారి తండ్రి, వారి దేవుడే. అక్కడ 1000 సంవత్సరముల పాటు క్రొత్త భూమి క్రొత్త ఆకాశాలందు దేవుడు వారితో పాటు నివాసం చేస్తాడు అన్నది యోహాను సాక్ష్యం. ఆ తర్వాత చూస్తే యెషయా సాక్ష్యం ఏంటంటే 65 అధ్యాయము 17 నుంచి 23 వచనాల్లో ఉంటుంది యెషయా సాక్ష్యం. ఆమోసులో ఉంటుంది, యోవేల్లో ఉంటుంది. ఆ తృప్తికరమైన జీవితాలు ఉంటుందని చదువుకోండి. యెషయా గ్రంథం 65 అధ్యాయం 17 నుండి 23. ఆ తర్వాత ఏంటంటే పేతురు సాక్ష్యం. పేతురు 2వ పత్రిక 3 అధ్యాయము 13, 14 వచనంలో ఉండేటువంటి మాటలు చదువుకుందాం. ఆయనను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశం కొరకును క్రొత్త భూమి కొరకును ఎదురు చూచున్నాం అంటాడు పేతురు. పేతురు సాక్ష్యం 2వ పత్రిక 3 అధ్యాయం 13, 14 వచనంలో. కాబట్టి ఎన్ని సాక్ష్యాలు చెప్పానంటే ఇప్పుడు మీకు అంటే ప్రియ దేవుని జనాంగమా, యేసుక్రీస్తు వారి సాక్ష్యం, యోహాను యొక్క సాక్ష్యం, తర్వాత యెషయా యొక్క సాక్ష్యం చాలా దగ్గర ఉన్నాయి అవి. తర్వాత పేతురు యొక్క సాక్ష్యం, ఆమోసు యొక్క సాక్ష్యం, యోవేలు యొక్క సాక్ష్యం. బోల్డ్ ఉంది, టైము వీడియోకి సరిపోదు కనుక క్లాసుల్లో చెప్తాను అవి, ఓకేనా? కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఇన్ని సాక్ష్యాలు దేనికంటే అంటే పరలోక రాజ్యపు జీవితం గూర్చిన ఒక ఉనికి, 1000 సంవత్సరములు బ్రతుకు గూర్చి. ఆ 1000 సంవత్సరములు గతించిపోయిన తర్వాత ఆ క్రొత్త భూమి క్రొత్త ఆకాశం కూడా బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతాయి. అదే శాశ్వత మోక్షం కాదు చాలామంది బోధిస్తున్నట్లుగా. మోక్షం అనేది బియాండ్ the universe. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, అది ఆలోచిద్దాం. చివరిగా ఒక మాట నేను చెప్పి ఇంచుమించుగా మిమ్మల్ని ముగింపులోకి తీసుకెళ్ళటానికి ఇష్టపడుతున్నాను. ప్రియ దేవుని జనాంగమా, సాక్ష్యములు చెప్పాను. యేసు ప్రభు వారిది, పేతురుది, యోహానుది, పౌలు గారిది. ఆ పౌలు గారు చెప్పిన సాక్ష్యం ఉంది. ఎక్కడ?
తిమోతికి రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయం 7-8 వచనాల్లో రాబో జీవము అంటాడు. ఎప్పుడు జీవము, రాబో జీవము అని విడదీసి చెప్తాడు. సాక్ష్యం అక్కడ ఉంది. తర్వాత 6వ అధ్యాయం 18-19 వచనాలు ఏమంటాడంటే, రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు అని మాట ఉంటాడు. రాబో కాలం అనేది అంటే పౌలు గారి సాక్ష్యం కూడా. అయితే ప్రియ దేవుని జనాంగమా, వీటి విషయంలో ఆరాటం ఎక్కడ కనబడుతుందంటే, ఎవరిలో కనబడుతుందంటే బైబిల్లో అంటే, మొట్టమొదట జబదీ కుమారుల తల్లి. 5 సందర్భాలు చెప్తాను. జబదీ కుమారుల తల్లి, నీ కుడివైపు ఒకడిని, నీ ఎడవైపు ఒకడిని, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నా పిల్లలు కూర్చుని పెట్టుకో ప్రభువా అంటాది. అప్పుడు యేసు ప్రభు ఏమంటాడు? తను తాను ఎక్కడ తగ్గించుకున్నవాడు అక్కడ హెచ్చించబడును. అది నా చేతిలో లేదు, తండ్రి చేతిలో ఉంది. తండ్రి ఎవరికి ఇస్తే ఇవ్వాలనుకుంటాడో వాళ్ళకి ఇస్తాడు. ఎవరికి ఇస్తాడట? ఎవరైతే తను తాను తగ్గించుకునే జీవితం ఈ భూమి మీద ఈ 60 సంవత్సరాలు, ఈ 50 సంవత్సరాలు, ఈ 40 సంవత్సరాలు, ఈ 30 సంవత్సరాలు, లేకపోతే ఈ 80 సంవత్సరాల పాటు తమ్ము తాము తగ్గించుకుంటారు, టెంపర్ లేకుండా దైవత్వంతో నింపబడి తగ్గించుకుంటారో వారికి మాత్రమే అక్కడ హెచ్చింపుదల కలుగుతుందని చెప్పారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ ప్రక్కని రెండవ మారు మాట్లాడిన దొంగ ఏమంటాడు? యేసు, నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా అని బ్రతిమాలుతాడు, ప్రార్థన చేస్తాడు. గనుక అంటే అర్థం ఏంటంటే, అంటే ఆయనకి ఆ రాజ్యం నుండే జీవితం కొరకైన ఆరాటం ఉంది, కానీ ఈరోజు క్రైస్తవులకి లేదు. సిలువ ప్రక్కన దొంగకుంది ఆరాటం. ఈ భూ జీవితం సరే శాశ్వతం కాదు, ఇక్కడ నేను చనిపోతాను, కానీ నీతో నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నేను మరలా బ్రతుకుతాను కనుక నన్ను జ్ఞాపకం చేసుకోవా యేసు అని అడుగుతున్నాడు. క్రైస్తవులు అడగరు. పాస్టర్లు చెప్పిందే వేదం, మాకు బైబిల్ ఏముందో చూడరు. గనుక సత్యము తెలియకపోతే జ్ఞానహీనులే అంధులైపోతారు, నిజమైన ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోలేరు. ఆ తర్వాత చూస్తే ప్రియ దేవుని జనాంగమా, పౌలు గారు రెండు దగ్గరలు చెప్పారు ఆ యొక్క జీవితం గురించినట్టు అపేక్ష లేకపోతే ఆరాటం అనేది ఆ రెండు దగ్గరలో కూడా. మొదటిది ఏంటంటే 4వ అధ్యాయము 7-8 వచనాల్లో ఇప్పటి జీవము రాబో జీవము, రాబో జీవము అది వాగ్దానంతో కూడిందని ఆ 9వ వచనంలో చెప్తాడు. ఆ తర్వాత ఏమంటాడంటే రాబో కాలమునకు మంచి పునాది వేసుకోండి అని ఆ జీవితం కొరకైన ఆరాటం అనేది అక్కడ పౌలు గారిలో కనబడుతుంది. ఆ తర్వాత చూస్తే పేతురు గారు కూడా బోధించారు కదా, ఏమని? అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశం కొరకు క్రొత్త భూమి కొరకు ఎదురు చూచున్నాము. అంటే ఈ భూమి మీద నుండి మనము దాని కొరకు ఎదురు చూచున్నాము, అది మనకు బ్రతుకు. గనుక మీరు ఇలా ఉండాలని 14 వచనంలో 12 వచనంలో కూడా హెచ్చరిస్తున్నాడు పేతురు గారు. ఈ భూమి మీద ఎలాగుంటేనే అక్కడ ఇది పొందుకుంటారని. ఆ తర్వాత చూస్తే ఆ యోహాన్ గారు చెప్పేశారు ఆల్రెడీ, క్రొత్త భూమి క్రొత్త ఆకాశం నుండి ఆ యొక్క జీవితము. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఎక్కడ తృప్తికరమైన జీవితము విశ్వాసులకు ఉంటుంది అనే అంశం. ఎక్కడ తృప్తికరమైన జీవితం విశ్వాసులకు ఉంటుందట అంటే పరలోక రాజ్యం. దాని గురించిన 5 సాక్ష్యాలు చూపించాను, 5 ఆరాటాలు చూపించాను ప్రియమెట్టి వాళ్ళరా. కాబట్టి ఈ భూమి మీద ఉండే జీవితము శాశ్వతం కాదు. ఈ భూమి మీద ప్రభుత్వాలు మారినప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా క్రైస్తవుడికి హింసే, ఎవరు మెచ్చుకున్న లేరు. ఏ ప్రభుత్వం వచ్చినా క్రైస్తవుడికి నష్టమే తప్ప లాభం కనబడే పరిస్థితి లేవు. లేకపోతే మనము మన స్వయంకృత అపరాధాలు బట్టి కష్టాలు, దుఃఖాలు, కన్నీళ్లు తెచ్చుకుంటున్నాం, వ్యాధులు తెచ్చుకుంటున్నాం. కానీ వీటన్నిటికీ ముగింపు ఎక్కడటంటే నీకు తృప్తికరమైన జీవితం ఇవ్వటానికి నువ్వు నిజంగా ఆత్మీయంగా దైవికంగా ఉంటేనే అక్కడికి వెళ్తావు. అక్కడికి వెళ్ళిన తర్వాత నీ కన్నీరు తుడుస్తాడు. 1000 సంవత్సరంలో బ్రతుకులో నీకు తృప్తినిస్తాడు. 1000 సంవత్సరంలో బ్రతుకులో నీకు అధికారం ఇస్తాడు. 1000 సంవత్సరంలో బ్రతుకులో నీకు హోదాస్తాడు. 1000 సంవత్సరంలో బ్రతుకులో నీకు హెచ్చింపు తెరుస్తాడు. 1000 సంవత్సరం బ్రతుకులో నీకు తృప్తికరమైన ఆహారం ఇస్తాడు. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఎక్కడ విశ్వాసికి తృప్తికరమైన జీవితం ఉంటుంది అంటే రాబోవు జీవము, రాబోవు కాలము, అదే 1000 ఏండ్ల కాలము, అదే పరలోకపు రాజ్యపు జీవము. పరలోకపు జీవం కాదు, పరలోకపు రాజ్యపు జీవము, పరలోక రాజ్యపు జీవము. పరలోక రాజ్యము సమీపించున్నది కనుక మారు మనసు పొందుడి. Thank you.